JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
పేరు ఇటుకరాజు మాదిగ, తెలంగాణ ఎంఆర్పిఎస్ ఫౌండర్ ప్రెసిడెంట్. మరి నాలుగో తారీఖు ఫిబ్రవరి నాలుగో తారీఖు ముఖ్యమంత్రి గారు మేము ఏదైతే వర్గీకరణ కావాలని అసెంబ్లీ పైకెక్కినామో అదే అసెంబ్లీలో అసెంబ్లీ తీర్మానం చేసి క్యాబినెట్లో క్యాబినెట్లో దాన్ని తీర్మానం చేసి అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు. చట్టం కావాల్సి ఉంది. మరి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతగా ఈరోజు పాలాభిషేకం చేస్తున్నాం. మరి రెండో రెండో విషయం ఏంటంటే వర్గీకరణ జరగడానికి దామోదర్ రాజనరసింహన్న ఆరోగ్య శాఖ మంత్రి ఉన్నాడు కాబట్టే, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నాడు కాబట్టే ఈరోజు వర్గీకరణ జరిగింది. అహర్నిశలు కష్టపడి రాత్రి పగలు ఆలోచించి దీన్ని మూడు గ్రూపులుగా విభజించి ఏబిసిడి చేయాలని చెప్పి షమీం అఖ్తర్ గారికి సలహాలు ఇస్తూ ఆ కమిటీలో వైస్ చైర్మన్ గా ఉండి, మరి చైర్మన్ గా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటే వైస్ చైర్మన్ గా దామోదర్ రాజనరసింహ గారు మంత్రివర్యులు ఉన్నారు కాబట్టే వర్గీకరణ జరిగింది. మరి కొంతమంది నాయకులు వర్గీకరణ సరైన పద్ధతిలో జరగలేదంటారు. సరైన పద్ధతిలో జరిగింది కాబట్టి నేను రెండు అంటే నేను రెండు విషయాలు చెప్పి ముగిస్తాను. పదకొండు పర్సెంట్ రావాల్సిన మాదిగలకు బి గ్రూప్ లో పదకొండు పర్సెంట్ రావాలని చెప్పి చెప్తున్నటువంటి నాయకునికి మరి లెక్కలు వస్తాయో లెక్కలు రావో నాకు తెలియదు. కానీ షమీం అఖ్తర్ గారు రిటైర్డ్ హైకోర్టు జడ్జి, ఆయన చదువుకున్న వ్యక్తి, మేధావి. ఆయన రిపోర్ట్ లో క్లియర్ కట్టుగా తొమ్మిది పర్సెంట్ తో పాటు ఒక పర్సెంట్ ఉపకులాలకి ఏలో పెట్టి, తొమ్మిది పర్సెంట్ బిలో మాదిగ ఉపకులాలకు పెట్టి, సిలో మాల మాల ఉపకులాలకు పెట్టిండు. మరి మాకు తొమ్మిది పర్సెంట్ కాదు, తొమ్మిది పాయింట్ తొమ్మిది పాయింట్ సెవెన్ ఫైవ్ పర్సెంట్ మాకు వస్తా ఉంది. అది ఏ రకంగా వస్తుందంటే బిలో పద్దెనిమిది కులాల్లో, అంటే గతంలో జరిగిన ఏబిసిడిలో ఏడు కులాలని ఏలో చేర్చారు కాబట్టి ఆ ఏడు కులాల వాటా సెవెన్ పాయింట్ సెవెన్ మాదిగలకు వస్తుంది కాబట్టి మొత్తము పావు తక్కువ పది పర్సెంట్ మాదిగలకు వస్తుంది. కాబట్టి ఈ రకంగా వర్గీకరణ చేయడానికి ముందు నడిచి మమ్మల్ని ముందు నడిపిస్తున్నటువంటి దామోదర్ రాజనరసింహ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పది జిల్లాల్లో పెద్ద ఎత్తున టపాసులు కాలుస్తూ, ర్యాలీలు చేస్తూ, పాలాభిషేకాలు చేయడానికి మేము రేపటి నుంచి కార్యాచరణ చేసుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.